హలో అందరికీ, ఈరోజు అయితే చాలా simple, quick and easy lunch box recipe మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది చాలా సింపుల్, దీనికోసం సపరేట్గా కర్రీ చేయక్కర్లేదు. పెరుగుతో అయినా, ఆవకాయతో అయినా, అల్లం పచ్చడితో అయినా, దేనితో అయినా బెస్ట్ కాంబినేషన్ అండి. ఇది బెస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కూడా. మార్నింగే కిచెన్లో లేచి హడావుడిగా ఏం చేయాలని థింక్ చేయకుండా ఇలా methiparatha అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ రెసిపీ. దీనికోసం నేను ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. దానిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం అయితే జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. చిన్నులపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం అయితే తురిమి పెట్టుకున్నానండి, అంటే గ్రేట్ చేసి. అండ్ ఇప్పుడైతే కొంచెం రెండు లేదా మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసేయాలి. ఇప్పుడైతే menthikuraని నీట్గా వాష్ చేసి చిన్న చిన్నగా తురుముకొని పెట్టుకున్నాను, అంటే తరిగి పెట్టుకున్నాను ఆకుకూరని. అండ్ దీనిలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం టర్మరిక్ అంటే పసుపు అండ్ కొంచెం చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. సో వీటన్నిటిని నేను ఇప్పుడు ప్రాపర్గా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఫస్ట్ ఈ ఫ్లేవర్స్ అన్నీ పిండికి పట్టేలాగా నీట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం చపాతీ చేసేటప్పుడు డవ్ ఏ కన్సిస్టెన్సీ వరకు మిక్స్ చేస్తామో అలా స్లోగా ఈ పిండిని కొంచెం కొంచెమే వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి అలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తే మనకి పిండి బాగా నానుతుంది. అప్పుడు పరోటాస్ అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూసారా, ఇప్పుడైతే నేను దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ సైడ్ పెట్టేశాను. ఇప్పుడు దాన్ని పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకుంటున్నాను. సో పరోటా చేసే ముందు ఒకసారి ఇలా హ్యాండ్తో అలా బాల్స్ అంతా నొక్కేసుకొని ఫస్ట్ అయితే పొడి పిండిని స్ప్రింకిల్ చేసేసుకోవాలండి. దానిపైన మాత్రమే బాల్ పెట్టి, ఎప్పుడైనా పరోటాలు తిన్నిగా చేస్తేనే బాగుంటాయండి. అలా తిన్నిగా రావాలి అంటే మనం ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా పొడి పిండి స్ప్రింకిల్ చేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ చేస్తే పరోటా చాలా తిన్నగా వస్తాయి అండ్ కాల్చడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకొక టిప్ ఏంటంటే పాన్ అనేది బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలా పరోటాస్ వేసేయాలి. ఇది ఒక సైడ్ ఫిఫ్టీ పర్సెంట్ రోస్ట్ అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని అప్పుడు మాత్రమే మనం గీ అనేది అప్లై చేసుకుంటే పరోటాస్ మనకి వన్ అవర్ టూ అవర్ తర్వాత అయినా సరే సాఫ్ట్గా వస్తాయండి. ఇలా బోత్ సైడ్స్ మనము నెయ్యి అనేది అప్లై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్లేమ్ అనేది మనం మీడియంలో పెట్టి మాత్రమే ఇలా పరోటాస్ అనేవి రోస్ట్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఇలా అన్ని పరోటాసు ఒక్కొక్కటిగా చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి పెట్టేసుకోవాలండి.
అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. సో మార్నింగ్ హడావుడి లేకుండా ఇలా మేతి పరోటాస్ అయితే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇది ఫేవరెట్ రెసిపీ అవుతుందండి. అండ్ స్పెషల్ కర్రీ లేకుండా కర్డ్తో కూడా ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మీకు టూ త్రీ అవర్స్ తర్వాత కూడా గట్టిగా అనిపించవు. ఈ రెసిపీ అయితే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.